Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పప్పు గోంగూర ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారీ విధానం చూద్దాం. ఒక కుక్కర్ గిన్నెలో ఒక కప్పు కందిపప్పు వేసుకోండి. ఆ పప్పుకి సరిపడేంత గోంగూరను కూడా వేసుకొని రెండు కలిపి కడుక్కోవాలి. కడిగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిరపకాయలు అలాగే పసుపు, తగినన్ని నీళ్లు కూడా వేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఈ 3 విజిల్స్ వచ్చేలోపు పప్పు మెత్తగా అయిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఇలా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి బాగా కలయి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు అలాగే అర టీ స్పూన్ కారము కూడా వేసి బాగా కలిపి ఉడికించుకోవాలి. ఈలోపు ఇది ఉడుకుతుంది కదా, పక్కన వేరొక స్టవ్ మీద ఇంకొక బాండి పెట్టుకొని తాలింపుకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ తాలింపు దినుసులు వెల్లుల్లి, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర అలాగే ఇంగువ కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, కరివేపాకు మినహా మిగిలినవన్నీ వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత కరివేపాకుని వేసుకుందాం. తాలింపు వేగింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుందామండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా వేగిన తర్వాత పప్పుని ఇందులో వేసుకోవాలి. పప్పు చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే పప్పు గోంగూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.